Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే ఒక్క రోజుది కాదండి, మొత్తం 4 డేస్ బ్లాగ్ అండి. ఇదైతే సాటర్డే మార్నింగు. ఇంకా క్యారెట్, ఆనియన్స్, చిల్లీ అన్నీ కలిపేసి ఊతప్పంలాగా వేసేసానండి. ఇడ్లీ పిండి ఉంటే కొంచెం ఆ ఇడ్లీ పిండిలో ఇవన్నీ వేసేసి మా పెద్ద బాబు అయితే కాలేజ్కి వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకోసం అలా బ్రేక్ఫాస్ట్ అయితే అది రెడీ చేసేసాను. ఇంకా మరి కానీ క్యారెట్ అయితే తురుముకుంటున్నానండి. క్యారెట్ రైస్ అయితే చేద్దామని ఆల్రెడీ కుక్కర్ విజిల్ వచ్చేసింది అనమాట. తిరుమత వేసేసి ఆనియన్స్ వేసేసి క్యారెట్ తురుముకున్నాను కదండి, ఆ తురుము కూడా వేసేస్తున్నాను. ఈ లోపల టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. మా బాబు వచ్చాడు, మా బాబుకి అయితే టిఫిన్ పెట్టించేసాను. ఈ రోజంతా మొత్తం హడావుడి అయిపోయిందండి. మా ఆడపడుచు గారు వచ్చారు కదా, పూజ చేసుకోవడానికి వచ్చారు కదా. ఇంకా అక్కడ రాత్రి అక్కడే పనుకున్నామంట, కాసు పెట్టుకున్నాం కాబట్టి అక్కడే నిద్రపోవాలని చెప్పని అక్కడే పనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ అయితే నేను మా పెద్ద బాబు అయితే లేచి వచ్చేసాను. ఎందుకంటే బాబు ఏమో కాలేజీకి వెళ్ళాలి, నేను ఇంక వంట చేయాలి కాబట్టి ఇంకా చీకటితోనే 4:30 కల్లా వద్దాం అనుకుంటే అవ్వలేదు. ఇంక 5కి అయితే వచ్చాము. ఇంకా గబగబా వంట అయితే చేసేస్తున్నానండి. వాకిలి కడిగాను కానీ ముగ్గు కూడా పెట్టలేదు, ఎదురింటి పిన్ని గారే పెట్టారనమాట. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇదైతే త్వరగా అయిపోతుంది కదండి, అందుకని క్యారెట్ రైస్ అయితే చేసేస్తున్నాను. అన్నం వేసేసి ఇంకొంచెం ఫ్రై చేసేస్తే సరిపోతుంది కాబట్టి త్వరగా అయిపోతుందని చెప్పని ఇంక ఇలా అయితే చేసేసానండి. వాళ్ళ లంచ్ బాక్స్కి అయితే ఇలా రెడీ చేసేసాను. ఇంకా ఇప్పుడు అక్కడ వదిన వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కాస్త టీ అయితే తీసుకెళ్ళి ఇచ్చి రావాలి. వదిన అక్కడే ఉన్నారు, రాలేదనమాట. కొంచెం సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఇంకా టీకి అయితే కొంచెం ఇలాచీ కొట్టి వేసేసాను. అట్లాగే ఇంకా టీ పొడి, పాలు, పంచదార అన్నీ వేసేసి టీ మరిగిచ్చేసి టీ అయితే తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి రావాలండి. మా ఇంటికి కానీ టీ అలవాటు ఉన్న వాళ్ళు వచ్చారండి, చచ్చారండి. ఎందుకంటే నాకు టీ కాఫీ అలవాటు లేదు, నాకు అసలు గుర్తే ఉండదు టీ పెట్టాలని. చాలాసార్లు అయితే మర్చిపోతుంటాను నేనైతే టీ. ఇంకా అక్కడ టీ అయితే ఇచ్చి వచ్చేసేటప్పటికి ఇంకా ఇంటి ముందు స్వీట్ కార్ను, గ్రేప్స్ అవి వచ్చేటప్పటికి తీసుకున్నానండి. 2 స్వీట్ కార్న్ వచ్చి 50 రూపీస్ తీసుకున్నానండి. నాలుగే నాలుగు ద్రాక్ష పళ్ళు పెట్టి 50 రూపీస్ తీసుకుంది. ఇంకా ఇంటి ముందుకు వస్తే ఇంకా మనమేం మాట్లాడలేం కదండి. బయటికి వెళ్తే మనకు మంచిగా మనకు నచ్చినట్లు మనకేం కావాలో అవి చూసి అయితే తీసుకొచ్చుకోవచ్చు. ఇంకా వెళ్ళలేక ఇంటి ముందుకు వచ్చినందుకు ఇంకైతే తీసుకున్నాను. ఇంకా చిన్న బాబుకు బాగా నీరసంగా ఉంది అన్నాడు కదా, వాడికైతే బ్లాక్ గ్రేప్స్ అంటే ఇష్టం అనమాట. వాడు ఇష్టంగా తింటాడు. ఇంకా అందుకోసమని వాడి కోసం తీసుకున్నానండి. ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంకా దీపం పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే గ్రంథం పారాయణం మొదలు పెట్టాలన్నమాట. ఇదిగోండి శ్రీదేవి భాగవతం చదువుతున్నాను కదా, అదైతే మొదలు పెట్టాలి. ఇంకా అదైతే చదువుకొని పూర్తి అవ్వలేదండి, ఇంకా చాలా ఉంది. సాయంత్రం అయితే చదువుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి ఆ ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, అది సరిపోదని కొంచెం నీళ్ళు అలాగే కొద్దిగా ఇంకొంచెం గోధుమ పిండి అది కలిపేసి అట్టులాగా పోసేసానండి. ఇంకా స్వీట్ కార్న్ తీసుకున్నాను కదా, అక్కడ టైం పాస్ అయ్యిద్ది వాళ్ళకని ఉడకబెట్టి తీసుకెళ్తున్నాను. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అని ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇంక ఇదిగోండి ఇంకా స్వీట్ కార్న్ ఉడికిపోయినాయి కదా, ఇంకా వాటిని ఆ స్వీట్ కార్న్ది ఉంటుంది కదండి, దాంట్లోనే పెట్టి ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే కవర్లో ఇంత వేడిది పెడితే అది కాలిపోతుంది కదా, అందుకోసమని ఇంక ఇలా దీంట్లో పెట్టేసి ఫోల్డ్ చేసి కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్లోకి అయితే చట్నీ కావాలి కదండి, ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేసి చిన్న బాక్స్లోకి అయితే తీసుకెళ్తున్నాను. టిఫిన్ అయితే చాలా లేట్ అయిపోయిందండి. టీ వచ్చేటప్పటికి 7:20కి 7:30కి అయితే తీసుకెళ్ళాను. ఇంక ఇప్పుడు టిఫిన్కి వచ్చేటప్పటికి 10 అయిపోయిందండి. బాగా లేట్ అయిపోయింది పాపం. ఇంక ఇక్కడైతే పోసిన దోశల్ని ఒక బాక్స్లోకి పెట్టుకొని ఇంకా స్వీట్ కాను ఇంకా చట్నీ కూడా తీసుకొని అయితే వెళ్తున్నాను అక్కడికి. ఒక్కొక్కసారి అంతే, ఎంత ముందుగా చేద్దామన్నా ఇంకా కుదరదు కదండి. ఒక్కొక్కసారి ఇంకా పూజ అయ్యేటప్పటికి చాలా లేట్ అయిపోయిందనమాట. పారాయణం చేస్తున్నాను కదా, అందుకు ఇంకా మా బాబు అయితే హాయ్ చెప్తున్నాడు. వాడికైతే బాగా నచ్చిందంట టిఫిను. ఫీవర్ లేదు, ఊరికినే చలి చలి అంటూ ఉన్నాడండి. రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా పోలేదు. ఇంక ఇక్కడైతే వదిన చూడండి పూజ కూడా చేసేసుకున్నారు. వదిన వాళ్ళు రెంట్కి ఇస్తున్నారు కాబట్టి అక్కడక్కడ కొంచెం పెయింట్ అది మంచిగా లేకపోతే వంటింట్లో మనం వాడుకున్నందుకు అదంతా నల్లగా అయిపోయింది కదండి. ఇంక అందుకోసమని ఆయిల్ పట్టేసిందని అదంతా నీట్గా అన్నయ్య పెయింట్ వేయించి ఇమ్మన్నారంట. అందుకని ఆ రూమ్కి అలాగే అక్కడక్కడ ఎక్కడన్నా పెయింట్ పోయిన చోటంతా కూడా పెయింట్ వేయించారు. ఇదైతే సండే రోజండి. సండే మార్నింగ్కి ఇక్కడికి సామాన్లు వచ్చేసినాయి. అక్కడ ఉన్నాయి కదండి డైనింగ్ టేబుల్, సోఫా అవన్నీ ఇక్కడికి తీసుకొచ్చేసారనమాట. ఇంకా అవన్నీ ఫిట్ చేస్తున్నారు. ఇంకొకేసారి మనకి అటు ఇటు జరుపుకోవడానికి కాదు కాబట్టి కరెక్ట్గా ప్లేస్ నిర్ణయించేసి అక్కడే పెట్టమని చెప్పాను. మళ్ళీ మనం అటు ఇటు జరుపుకోవాలంటే కష్టం కదా, డైనింగ్ టేబుల్ కష్టమని. సోఫా అయితే మాత్రం మనం ఎట్లా అంటే అట్లా జరుపుకోవచ్చని. ఇంకా సండే అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదండి, బయట నుంచే తెప్పించాను అనమాట. టిఫిన్ తెప్పించాను. ఇంక ఇలాగ గడిచిపోయిందండి ఈ 2 రోజులైతే అటు ఇటు తిరగటం ఇట్లాగా టైం అంతా సరిపోయిందనమాట. ఇదైతే సోమవారం రోజు లాగండి. సోమవారం తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ చేసేసుకుంటాను. ఎందుకంటే తెల్లారాక చదువుతుంటే భాగవతం ఎంతకీ టైం సరిపోవట్లేదు అనమాట. అందుకే తెల్లవారుజామునే లేచి చదివేసుకున్నాను. ఇంక ఇది
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఈ రోజైతే బ్రహ్మ ముహూర్తంలోనే పూజనైతే పూర్తి చేసేసుకున్నానండి. మా బాబు బ్రేక్ఫాస్ట్కి వచ్చేటప్పటికి రాత్రి అన్నం అయితే మిగిలిపోయింది. ఇంకా దాన్ని అయితే దద్దోజనం అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే అన్నం వేస్ట్ అవ్వకూడదు, పులిహార చేసి అంత ఇష్టంగా తినడనమాట. దద్దోజనం అయితే చాలా ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి హెల్త్ కూడా మంచిది కదండి, పెరుగన్నం కడుపులో చల్లగా ఉంటుంది. ఇప్పుడేం వర్షాకాలమైనా ఎండ మండిపోతుంది కదండి, అందుకే ఇలా అయితే దద్దోజనం అయితే చేసేస్తున్నాను. అన్నం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఏం లేదు, సింపుల్ గా పోపు పెట్టేస్తున్నానండి. ఆనియన్స్ అవి కూడా ఏం కట్ చేయట్లేదు, ఎందుకంటే కాలేజీకి వెళ్తున్నాడు కాబట్టి ఆనియన్ స్మెల్ వస్తే బాగోదు కదా. అందుకని సింపుల్ గా దద్దోజనం అయితే చేసేస్తున్నాను. ఓన్లీ పోపు మాత్రమే పెడుతున్నాను. ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే కుకింగ్ ఏమి ఇంతవరకు మొదలు పెట్టలేదండి. కుకింగ్ ఏం చేయదలుచుకోలేదు, షూట్ చేయదలుచుకోలేదు. ఈ రోజంతా కటింగ్ మిషన్ వర్క్ ఉందన్నమాట. దాన్ని ఏమైతే కట్ చేస్తున్నాను, ఎలా స్టిచ్ చేశాను, ఏంటి అనేది అయితే ఆ వివరంగా వీడియో అయితే చూపిస్తానండి. ఇంతకీ మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి. మీకు ఆ వీడియోస్ నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. రకరకాల వీడియోస్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. జ్యువెలరీ మేకింగ్ అన్ని రకాల వీడియోస్ అయితే రాబోతున్నాయి. ప్లీజ్ ఆ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేద్దామండి.
నేను ఏదుంటే బాగుంటుంది చిట్పట్ అనేటప్పుడు.
మా చిన్నబాబుకి ఆ చిట్పట్ సౌండ్ అంటే భలే ఇష్టం అండి. పెను కాలుతుంటే కూడా వచ్చి నీళ్ళు ఇలా చల్లుతాడు, వాడికి అదొక సరదా. ఇంక ఇక్కడైతే లంచ్ మాత్రం మేము ఎందుకు చేయలేదంటే ఫస్ట్ కారణం బాబుకి ఈరోజు కాలేజీ హాఫ్ డే అనమాట. పర్మిషన్ తీసుకున్నాడు హాఫ్ డేనే వస్తానని. ఇంకా అందుకోసం అని చెప్పి ఏదో చదువుకోవాలంటే ఏదో వర్క్ ఉందని చెప్పని హాఫ్ డే వచ్చేస్తా అన్నాడు. ఇంకా అందుకని ఊరిని దద్దోజనం అయితే చేసి పంపించేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్ కింద. ఇదిగో ఇలా కొంచెం నిమ్మకాయ పచ్చడి వేశాను. ఇంకా పగలంతా కూడా ఏం వీడియో షూట్ చేయడానికి కుదరలేదండి. ఇది ఈవినింగ్ టైము. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే మాకు గణపతిని పెట్టడానికి ఇటుపక్క అయితే అంతా రెడీ చేసేసారు, ఇసుక తోలారు. ఇదిగోండి లైటింగ్ అంతా పెట్టేసున్నారు. ఇంక ఇక్కడికి వచ్చేసి నేను అక్కడ వదిన వాళ్ళ ఇంట్లో పటాలన్నీ కూడా తీసుకొచ్చేస్తున్నాను అనమాట. రెంట్కి వచ్చే వాళ్ళు ఇప్పుడే వస్తున్నారు ఈరోజే. అంటే
పండగ సందడి అయితే అప్పుడే మొదలైపోయింది. 2 రోజుల ముందే లైటింగ్లు అయితే పెట్టేశారు మాకు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది 2 రోజుల ముందే పండగ సందడి అయితే మాకు మొదలైపోయింది. వినాయకుడి విగ్రహం పెట్టడానికి మండపం దగ్గర అన్ని రెడీ చేసేసి లైటింగ్లు అయితే ఎలా పెట్టారో చూడండి. మా ఇంటికైతే 2 పక్కల 2 విఘ్నేశ్వరులు ఉంటారు. ఫుల్లుగా సందడే సందడండి మాకు. ఆ వినాయకుని పాటలతోటి భజనలతోటి చాలా బాగుంటుంది. ప్రసాదాలు అన్నీ కూడా వీడియోస్ పెడతాను, అస్సలు మిస్ కాకండి.
ఇదైతే డే 4 అండి, మంగళవారం రోజు అనమాట. నిన్నైతే మిషన్ కుడదాం అనుకున్నా కానీ కుట్టలేకపోయాను అనమాట. కొంచెం <clears throat> నీరసంగా అనిపించి ఏమీ కుట్టలేదు, అలాగే ఇంకా షూట్ చేయలేదన్నమాట ఏమీ కూడా. ఇంక ఇక్కడైతే పాలు పెట్టేసి పొయ్యి మీద ఇంక ఇడ్లీ అయితే పెడుతున్నాను.
Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంకా ఈ రోజుటి వ్లాగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ టిఫిన్ మీకు చెప్పాను కదండి, దేవి భాగవతం అయితే చదువుతున్నానని. అదైతే ఈ రోజుతోటి పూర్తయిందండి. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల విఘ్నం లేకుండా ఈ రోజుతోటి దేవి భాగవతం 12 స్కందములనైతే పూర్తి చేశానండి. ద్వాదశ స్కందములు పూర్తి చేశాను. ఆ విఘ్నేశ్వర దయ వల్ల విఘ్నం లేకుండా 12 రోజులు నిర్విఘ్నంగా పూర్తి చేసిన. అలాగే రేపటి వినాయక చవితి ముందు రోజుతోటి నాకు దేవి భాగవతం అయితే పూర్తయిపోయిందండి. రేపటి నుంచి వినాయక చవితి. మా వీధిలో అయితే నిన్నటి నుంచే వినాయక చవితి సంబరాలు అయితే మొదలైపోయినాయి అండి. అంటే మండపాలు ఏర్పాటు చేయటాలు, లైటింగ్లు పెట్టాలు అన్నీ జరిగిపోయినాయి. ఆల్రెడీ రాత్రి షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ఇంకా ఈ రోజు నుంచి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఈరోజు ఇంకా స్టిచ్చింగ్ పని ఉందన్నమాట, కొంచెం అర్జెంట్ ఇచ్చేది ఉంది, అవైతే చేసుకోవాలి. కుకింగ్ సెక్షన్ కుదిరితే వ్లాగ్ తీస్తానండి, లేదంటే ఈ రోజుటికి ఇంతే వ్లాగు. నిన్నటిది ఈ రోజుటి కలిపి అప్లోడ్ చేయాల్సి వస్తే చేస్తాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంతకీ మొదటిసారిగానే ఎవరైనా మన ఛానల్ కానీ, ఇదే మొదటిసారిగానే ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే రాబోతున్నాయండి. అంతేకాకుండా మన ఛానల్లో arts and crafts, stitchings, daily vlogs, devotional అన్ని రకాలు ఉంటాయండి. Please support me. Thank you.
ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే తెప్పించాను అనమాట. ఇంక ఇడ్లీ పిండిలో కొంచెం వాటరు అలాగే ఉప్పు వేసి పెట్టేశాను. ఇడ్లీ స్టాండ్ అయితే కిందది కొంచెం వంకర వచ్చిందనమాట. నేనైతే గమనించుకోలేదండి. అది పెట్టేటప్పుడైతే చూశాను, పెట్టేసినాక అది పక్కకి వెళ్ళిపోతున్నాయి ఇడ్లీలు పెడుతూ ఉంటే. ఇంకా సరే ఇంకా త్వరగా టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా అట్లాగే పెట్టాను. ఇడ్లీలన్నీ ఒక పక్కకి జారిపోతున్నాయి అనమాట. ఇంక ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా చట్నీ చేసేసాను. ఇంకా పోపు అయితే పెడుతున్నాను అనమాట. ఇడ్లీ రెడీ అయిపోయింది, చట్నీ అయితే చేసేసాను. ఇంకొంచెం పిండి మిగిలితే ఆ పిండిని కాస్త రొట్టేసేసాను అనమాట. ఇంక ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంపల్సరీ చట్నీ ఉండాల్సిందే, కారపొడులు ఇష్టపడరు. ఇంక ఇదిగోండి చెప్పాను కదా స్టిచ్చింగ్ వర్క్ ఉందని. ఇంక ఇక్కడైతే బ్లౌజ్ తీసుకొని వెళ్తున్నాను లైనింగ్ తెచ్చుకోవడానికి. ఇది చూడండి ఇటు పక్క అయితే అబ్బా చూడండి లైటింగ్లు ఎంత బాగా పెట్టేశారో మండపం దగ్గర. ఇదిగోండి మండపం అంతా రెడీ అయిపోయింది. ఇంత దగ్గరండి మాకు, ఇక్కడ నుంచి ఈ మా ఇంటికి ఇంతే దూరం అనమాట. అక్కడ బొమ్మ, ఇక్కడ మా ఇల్లు.
ఇదిగోండి ఒక చిన్న పాపకైతే కుట్టాలి. నడుమైతే చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. పొడుగు కూడా చాలా ఎక్కువ ఉంది. దీన్ని అంతా కట్ చేసి ఒక లెవెల్కి చేయాలి. ఇంకా బ్లౌజ్ కూడా డిజైన్ చేయాలి. ఇంక ఇప్పుడు 11:15, 11:13 అయిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని మొదలు పెడితే ఎప్పటికైతే కూర్చుని దగ్గర నుంచి 10 సార్లు లెగవాల్సి ఉంటుంది.
చూడాలి. ఇంకా వంట కూడా కాలేదు, వంట చేయాలి. చెప్పుకి 11:15 అయింది. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. స్కూల్ నుంచి వచ్చి పెడుతూ వస్తూ ఉంటే మధ్యలో అయితే వచ్చేదారిలో స్వీట్ కార్న్ అయితే కనపడ్డాయి. ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆయిల్ పెట్టాను. పాలు అయితే కాగిపోయినాయి. ఇవేంటి పాలు అనుకున్నాను అనమాట. ఇంకొక పాలు ఉన్నాయన్నమాట, చూసుకోలేదు నేను ఫ్రిడ్జ్లో. ఆ పాలు కూడా కాచేసాను, పెరుగు పెట్టేద్దామని. ఇదిగోండి ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఆనియన్ కారం అయితే చేసేద్దామని. మిషన్ పని ఉంది కాబట్టి కొంచెం ఇదైతే త్వరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా గొడవ లేకుండా ఇష్టంగా తింటారనమాట. అందుకోసమని ఇంకా ఈ పాలు అయితే చేవిలేసేయాలి, పెరుగు తోడేయాలన్నమాట. ఇంక ఈ ఆనియన్స్లో అయితే కొంచెం పసుపు ఉప్పు వేసి మగ్గిచ్చేస్తున్నానండి. మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతుంది.
కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు కదా. నేనైతే కొంచెం తక్కువే వేస్తున్నాను. మా చిన్న బాబు కారం ఎక్కువ తినలేడు వాడు. నేను కూడా కొంచెం కారం తక్కువేనండి. మా పెద్ద బాబు అయితే బాగా కారం తింటాడు, వాడికి ఎంత స్పైసీగా ఉంటే అంత ఇష్టము. అసలు చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ స్టేజ్లోని మరి కాస్త ఉప్పు కారం వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం కలర్ రాలేదనిపిస్తుంది అన్నమాట. రెడ్గా కనపడాలి మా అబ్బాయికి, కానీ కారం ఉండకూడదు. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు ఎక్కువ ఉండటం మూలన కారం వేడి కూడా చేయదనమాట, చలవ చేసిద్ది. నోటికి మంచి రుచిగా ఉంటుంది. వర్షాకాలం అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. వాతావరణం మాకు ఈరోజైతే కొంచెం వెదర్ చల్ల చల్లగానే ఉందండి. అలాగని ఎండ లేదు కానీ ఉక్క తీస్తుంది, కానీ చల్లగా ఉంది. పరి పరి విధాలుగా ఉందన్నమాట. ఏమని చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అదిగో చూడండి, వాతావరణం బయట అలా మూగ ఎండగా ఉందన్నమాట. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేసి ఆపేస్తున్నాను. ఎప్పుడు అయితే వాడుతాను, కాకపోతే ఈసారి వాడకుండా మూత పెట్టి అయితే చేస్తున్నాను. అంటే మిషన్ కుట్టుకుంటూ ఉన్నాను కదా అందుకని.
ఇక్కడైతే నేను కొంచెం కూరలో ఉప్పు అయితే చూస్తున్నాను, చాలా పోతే కొంచెం వేసుకోవచ్చని. ఇంకా డ్రెస్ చూపించలేదు అనుకుంటున్నారా? డ్రెస్ చూపించలేదండి, ఎందుకంటే డ్రెస్ కంప్లీట్ అవ్వలేదు, కరెంటు పోయిందనమాట. అందుకని నెక్స్ట్ వీడియోలో పవర్ లేదండి. పవర్ లేకపోవటం వలన డ్రెస్ అయితే కంప్లీట్ అవ్వలేదనమాట. ఇంకా వినాయక చవితి రోజు పూజ నేను ఎలా చేసుకున్నాను, మా మండపాల దగ్గర పూజలు ఎలా జరిగింది, ఏంటి నైవేద్యాలు ఏమేమి పెట్టారు ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.